మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు. స్పెషల్ సిరీస్ త్వరలో.
అచ్చమైన తెలుగువాడైన hero vishal తమిళ ఇండస్ట్రీలోనే ఎక్కువ రాణించాడు. తెలుగులో పందెంకోడి చిత్రంతో మంచి విజయం సాధించిన విశాల్ తెలుగు ప్రేక్షకులకు కూడా మంచి అభిమాన హీరోగా మారారు. తమిళంలో తీసిన చిత్రాలు చాలా వరకు తెలుగులో డబ్బయ్యాయి. ప్రస్తుతం తమిళ నిర్మాతల సంఘం నడిగర్కి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న విశాల్పై ఆ మధ్య పలు వివాదాలు చోటు చేసుకున్నాయి. తాజాగా Thupparivaalan షూటింగ్లో ఓ ఫైట్ సన్నివేశాన్ని చిత్రీకరిస్తూ ఉండగా విశాల్ ఎడమ కాలికి గాయాలయ్యాయి. కొన్ని ఫైట్ సీన్లు విశాల్ ఎలాంటి డూప్ లేకుండా చేస్తూ ఉంటారని వినికిడి. ఈ సందర్భంగా ఓ ఫైట్ సన్నివేశాన్ని చిత్రీకరిస్తున్న సమయంలో అనుకోకుండా విశాల్ కింద పడిపోవడంతో ఎడమ కాలికి తీవ్రంగా గాయమైందట. గాయమైన వెంటనే ప్రథమ చికిత్స చేసి అతన్ని స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా విశాల్ను చూసేందుకు భారీ ఎత్తున ఆయన అభిమానులు ఆసుపత్రి వద్దకు తరలివచ్చారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.